OnePlus thirteen, OnePlus thirteen R, OnePlus thirteen T. అవును, మీరు సరిగ్గానే చూస్తున్నారు. సమాచారం బట్టి oneplus కొత్త స్మార్ట్ ఫోన్పై పనిచేస్తోంది. ఇప్పుడు oneplus తన oneplus thirteen విస్తరిస్తున్నట్లు ధృవీకరించింది. సో వస్తున్న న్యూస్ ప్రకారం చూస్తే oneplus తన thirteen లైనప్ను oneplus thirteen టీతో ఎక్స్టెండ్ చేస్తోంది. ఏమిటి ఈ ఫోన్? ఎప్పుడు రాబోతోంది? ధర ఎంత ఉంటుంది? ఇది oneplus thirteen lineup నుండి ఇది ఎలాంటి చేంజ్ ఉంటుంది తెలుసుకుందాం. oneplus thirteen T యొక్క యుఎస్పి దాని ఫామ్ ఫ్యాక్టర్ కాబోతోంది. అవునండి, ఒక కొత్త కాంపాక్ట్ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ రాబోతోంది. ఇలాంటి కాంపాక్ట్ ఫోన్ లవర్ అయినా నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. OnePlus China president Louis Li స్వయంగా కన్ఫర్మ్ చేశారు. oneplus ఒక స్ట్రాంగ్ పెర్ఫార్మెన్స్ ఉండేలా ఒక కాంపాక్ట్ ఫోన్పై పని చేయాలనుకుంటోంది, కానీ ఒక చిన్న డిస్ప్లే సైజ్. సమాచారం ప్రకారం చూస్తే oneplus thirteen T ఒక ఆరు పాయింట్ మూడు అంగుళాల ఒకటి పాయింట్ ఐదు కే ఓలెడ్ డిస్ప్లేతో నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ మరియు చాలా సన్నని బెజల్స్తో వస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? ఇప్పుడు ఈ చిన్న ఫోన్ లుక్స్ గురించి మాట్లాడుకుందాం. iPhone sixteen E, Pixel nine A అలాగే oneplus thirteen ఈ కాంపాక్ట్ ఫోన్లన్నీ ఫ్లాట్ ప్యానెల్స్, బాక్సీ డిజైన్తో దాదాపు ఒకేలా కనిపిస్తున్నాయి. అలాగే ఈ OnePlus thirteen T camera module design ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. ఎక్కడ అంటే? అవును, ఇది నాకు పిక్సెల్ తొమ్మిది ప్రో ఫోల్డ్ కెమెరా ఐలాండ్ను గుర్తు చేస్తుంది. ఐఫోన్ సిక్స్టీన్ను కూడా పోలి ఉంది. అయినప్పటికీ ఈ చిన్న ఫోన్ నూట ఎనభై ఐదు గ్రాముల బరువుతో చాలా తేలికగా ఉంటుందని భావిస్తున్నారు. అలాగే ఇది కూడా వినండి. ఈ కాంపాక్ట్ ఫోన్లో మీకు మెటల్ ఫ్రేమ్స్, గ్లాస్ బ్యాక్ ఉంటాయి. oneplus యొక్క ఐకానిక్ అలర్ట్ స్లైడర్ ఉండదు. దానికి బదులుగా oneplus alert స్లైడర్ను యాక్షన్ బటన్తో రీప్లేస్ చేయవచ్చు, ఐఫోన్లో ఉన్నట్లుగా. వన్ప్లస్లో నాకు బాగా నచ్చిన విషయం ఇదే. ఇది ఇందులో ఉండదు. ఇది కరెక్ట్ కాదు కదా? చిన్న కాంపాక్ట్ ఫోన్లతో ఒక సమస్య ఉంది, ఎందుకంటే ఎక్కువసేపు గేమ్స్ ఆడలేము. కాబట్టి బ్యాటరీ సైజ్తో రాజీ పడాల్సి వస్తుంది, చిన్న బ్యాటరీ వేయాల్సి ఉంటుంది. కానీ oneplus రంగంలోకి దిగి ఇకపై ఇలా ఉండదు అని చెప్పింది. లీక్లను బట్టి oneplus thirteen T చిన్న పరిమాణం ఉన్నప్పటికీ ఆరు వేల రెండు వందలు ఎంఏహెచ్ బ్యాటరీ ఉండబోతుంది. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అది ఎనభై డబ్ల్యూ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో వస్తుంది. ఇది ఒక ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్ అని భావిస్తే ఈసారి oneplus thirteen కూడా మాగ్నెటిక్ వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ వచ్చింది. కాబట్టి ఎవరికీ తెలుసు, బహుశా ఇందులో కూడా అది ఉండవచ్చు. ఇప్పుడు మిగిలిన స్పెసిఫికేషన్ల గురించి కూడా మాట్లాడుకుందాం.
OnePlus thirteen T Snapdragon ఎనిమిది జెన్ నాలుగు చిప్సెట్తో పనిచేస్తుందని భావిస్తున్నారు. కాబట్టి ఫ్లాగ్షిప్ చిప్సెట్ ఉంది, ఫ్లాగ్షిప్ పనితీరు ఉంటుంది, బహుశా ఫ్లాగ్షిప్ డబ్బులు కూడా చెల్లించాల్సి ఉంటుంది. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. దీంతో మీకు sixteen G B RAM, up to five hundred and twelve G B internal storage లభించవచ్చు. Software Android fifteen, Oxygen O S ఫిఫ్టీన్తో పనిచేస్తుంది. కెమెరాల గురించి చెప్పాలంటే మీరు డ్యూయల్ కెమెరా సెటప్ను ఆశించవచ్చు. రెండు ఫిఫ్టీ మెగాపిక్సెల్ సెన్సార్లతో ఉంటాయి. అలాగే ఐఫోన్ మరియు పిక్సెల్స్ లాగానే OnePlus thirteen టీలో కూడా మీకు కొన్ని ఫ్రెష్ కలర్స్ చూడడానికి లభించవచ్చు. ఒక ఇమేజ్ చాలా ఎక్కువగా సర్కులేట్ అవుతోంది, అది నాకు చాలా నచ్చింది. OnePlus త్వరలో OnePlus thirteen T రాబోతోందని ఇటీవల ధృవీకరించింది. కానీ ముందుగా చైనాలో. వివో పోస్ట్లో OnePlus thirteen T ఈ నెలలోనే చైనాలో విడుదల అవుతుందని OnePlus ధృవీకరించింది. రిపోర్ట్స్ ప్రకారం చూస్తే మే నెల వరకు ఇండియాలో కూడా OnePlus thirteen T వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడైతే దీని గురించి ఖచ్చితమైన సమాచారం ఏమీ లేదు. చివరగా ధర గురించిన విషయాలు కూడా కాస్త మాట్లాడుకుందాం. రిపోర్ట్స్ ప్రకారం చైనాలో OnePlus thirteen T ధర సుమారుగా మూడు వేల తొంభై తొమ్మిది చైనీస్ యువాన్లు ఉండొచ్చు. అంటే భారతీయ కరెన్సీలో దాదాపు ముప్పై ఎనిమిది వేల రూపాయలు. ఈ ధర ఎంతవరకు మారుతుందో చూడాలి. ముందుగా ఈ ఫోన్ ఇండియాకు ఎప్పుడు వస్తుందో చూడాలి. కానీ ఈ ఫోన్ చాలా ఆసక్తికరంగా, ఉత్తేజకరంగా ఉంది. ఇది ఇండియాలో విడుదలైతే నేను దీన్ని టెస్ట్ చేయడానికి చాలా ఆతృతగా ఉన్నాను. ఇతర ఫోన్ల రివ్యూస్, వీడియోలు చూడటానికి Times Now varthalu ఫాలో అవుతూ ఉండండి.